హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం పెసరపప్పుతో పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చూసారా, మనకి వన్ కప్ పెసరపప్పు, రెండు మూడు చిన్న టొమాటోస్, పెద్దదైతే ఒక వన్ అండ్ హాఫ్ టొమాటో చాలండి. అలాగే కారం, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని ఇందులో కడిగి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేయాలి. ఇలా పెసరపప్పుని యాడ్ చేసిన తర్వాత మనం దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేయాలి, లేదా పెసరపప్పు మునిగేన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా టొమాటోస్ని యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోనే కారం, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే మనం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవటం వల్ల పప్పు అనేది బాగా లూజ్గా మంచిగా వస్తుంది. పెసరపప్పు అనేది చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇలా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేద్దాం. చూసారా, పప్పు అనేది బాగా నీట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్కి లెవెల్ తగ్గినట్టు మీరు యాడ్ చేయండి. ఇప్పుడు మనం స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ దీన్ని బాగా ఎనుపుకుందాం. చూసారా, ఇలా ఎనుపుకున్న తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకుంటా ఎనుపుకోవాలండి. చూసారా, చారు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో మనం three to four tablespoons oil వేద్దాం. ఇందులో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేద్దాం. అలాగే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేద్దామండి. ఇవి ఫ్రై అయ్యాక మనం ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేద్దామండి. ఇవి ఒక టూ టు త్రీ సెకండ్స్ మగ్గిద్దాం. ఇలా మగ్గించిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే పించుడు పసుపు కూడా యాడ్ చేద్దాం. పసుపు అనేది ఇందాక పప్పులోనే వేసాం కాద కాబట్టి ఎక్కువ యాడ్ చేయట్లేదండి, అందుకే కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న చారు మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ టేస్ట్ని చూద్దామండి. సాల్ట్ టేస్ట్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మరిగించుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయిన పప్పుచారు రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Friends, please do like, share and subscribe.